వాళ్ళు చెప్పినటువంటి సూచనలతో సెట్ చేసి ఫైనల్ బిల్లు చేసి అది అప్రూవల్ పంపిస్తారు. మళ్ళీ న్యాయశాఖ ఓకే చేస్తుంది.
హుహు. హుహు.
కాబట్టి అందులో ఏంటంటే సీనియర్ మోస్ట్ లీగల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఈ అడ్వకేట్ జనరల్స్ వీళ్ళ సలహాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే నడుస్తుందో పర్ఫెక్ట్గా వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది.
హ్మ్.
ఇంకా దాంట్లో ఏం చేయడానికి వీలుండదు,
ఇన్‌సైడ్ ట్రేడింగ్ అనే అంశం మళ్ళీ తెర మీదకి రాదా?
ఇంకేం చేయడానికి ఏం లేదు, అది అయిపోయింది, ముగిసిన అధ్యాయం.
అది కూడానా? హ్మ్.
అమరావతి మీదన ఇన్సైడ్ ట్రేడింగ్ అనేటువంటి దాన్ని చట్ట ప్రకారం లేదు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఎందుకు లేదంటే నేను ఇంతకుముందు కూడా చెప్పా కదా, ఇప్పుడు నా నాకు తెలిసి నేను కొనుక్కున్నా, నేను నాకు చంద్రబాబు గారు జేబులో చెప్పారండి నేను కొన్నానంటానా?
అవును. అంతే. హ్మ్. హ్మ్.
ఇన్సైడ్ ట్రేడింగ్ అంటే ఏంటి? ముందుగా సమాచారం తెలుసుకుని కొనుక్కున్నారు, కొనుక్కున్న తర్వాత రేట్లు పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
అది ప్రూవ్ చేయలేరు ఎవడు కూడా.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీ కట్టినప్పుడు చాలామంది తెలుగుదేశానికి అనుకూలమైనటువంటి వాళ్ళే కొనుక్కున్నారని చెప్తారు, ఇప్పుడు మురళీమోహన్ లేకపోతే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో దాన్ని ఏం చేశాడు రాజశేఖర రెడ్డి వచ్చి ఎక్స్టెండ్ చేసి అరవై ఎకరాలకు అరవై కిలోమీటర్లకు అట్లాగా వాళ్ళు కొనుక్కోవడానికి ఏర్పాటు చేశాడు.
హ్మ్.
jagan చేయాల్సిందేంటి, ఈ ఇరవై తొమ్మిది గ్రామాలతో పాటు మిగతాదంతా కలిపేసేసి దాన్ని ఒక ఎక్స్టెండ్ చేసుకుని వచ్చి ఉంటే సరిపోయేది.
హ్మ్. అవును.
అప్పుడు తిన మనుషులు తినడానికి కుదిరేది.
అదే గదా! హ్మ్.
అట్లా కాకుండా అసలు శాంతం పాడు పెట్టాడు.
హ్మ్.
ఇక దాంట్లో లీగల్గా కాంప్లికేషన్ అనేది ఏమి ఉండదు. ఇక ఇన్సైడర్ ట్రేడింగ్ విషయంలో ఏం కాదు, అది ఆల్రెడీ ఫస్ట్లోనే పక్కకి వెళ్ళిపోయింది, ఆ పదమే లేదని సుప్రీంకోర్టు కూడా చెప్పేసింది కదా.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇంకా మిగతాదంటారా రైతులది అది.
హ్మ్.
ఇవాళ ఇక రైతులు ఎవడు నిలబడ్డు.
అవును. హ్మ్.
సరే, భూమి కోల్పోయిన వాళ్ళలో ఆ రోజున కొంతమందికి ఆ ఫీలింగ్ ఉంది కాబట్టి వచ్చారు వీళ్ళు, అది కూడా నాలుగైదు.
హ్మ్.